మాట్లాడు.
హలో
హలో,
బాగుండవా నువ్వా?
నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నాంనా.
ఏం సమాచారం?
మీ చెల్లెలికి ఫోన్ ఇయ్యి.
మీ చెల్లెలకి ఫోను ఉండదునా?
అనిత, అనిత తీసుకో ఫోన్ ఫోన్ ఫోన్
మీ చెల్లెలు బాగుంది అంటే.
ఉండు ఇస్తాను.
నిదానంగా మాట్లాడు.
హలో,
హలో, మేము ఎవరమ్మా? సోమశేఖర్ నాయుడు, కళ్ళపల్లి.
నేను అనిత.
కళ్ళపల్లి సునీత.
అనిత.
ననీత. బాగుండవా?
నేను బాగున్నాను, మీరు?
మేము బాగున్నాం. మీ అన్న ఉన్నాడు కనపడిచా? మీ అన్న మీ అన్న
మా అన్న
కనపడిచా?
వచ్చారా అక్కడికి?
కళ్ళపల్లె, పల్లంనారు కళ్ళపల్లె
అవును.
కనపడిచా? మళ్ళా నాకు తెలదు అంటే మళ్ళీ మణి మామ పరిచయం చేపించింది మీ అన్ననే.
అవునా?
దేమా
ఏం లేదు, అంతా మీరే చెప్పాల.
బాగుండవా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నామ్మా. దేం చిన్న?
చెప్పాలా సోమశేఖర్ నాయుడు గారు.
సరే. చేతిలో ఫోన్ చేసుకున్నా. హలో, నువ్వు ఎప్పుడు వస్తావా?
నేను వస్తాను ఇంకొక
వస్తే నాకు మాట్లాడతావా?
వచ్చి మాట్లాడతాను.
సరేలే. మీ అన్న బాయ్.
సరే, బాయ్
బాయ్.
బాయ్.
మీ అన్న చేతి.
హలో
హలో అన్నా,
చెప్పప్పా.
బాగున్నానా?
నేను బాగున్నాను, నువ్వు బాగున్నావా?
మేము బాగున్నామన్నా. బాయ్ మాయనా?
భోజనం అయినప్ప, నీదే?
భోజనం అయినా అంటే
అయింది అయింది, నీదే?
మాది ఇప్పుడు అయింది. మామ మందు కొడతాండడా పూల చెట్లు.
అవునా?
మందు కొడతాండాడు
అవునా?
పూల చెట్ల మందు, చెమల చెమల పూలు
తెలిసింది.
మందు కొడతాండా ఈడ బావి దగ్గర.
అవునా?
అవునా?
నేను వస్తాను మళ్ళా.
వస్తానా?
వస్తాను కల్లుపల్లికి.
యాన్న
ఏడైనా పార్టీ చేస్తాం మేము.
యాన్న ఒక పెట్టిన చూడనా? చూస్తావా?
ఏమే?
యాన్న ఒక పెట్టిన చూడంటే
చూస్తాను,
మామకు చెప్పు చూసి.
చెప్తాను, మామకు చెప్తాను.
చెప్పు.
చెప్తానప్పా.
వారం తర్వాత.
సరే సరే సరే
సరే సార్.
సరే.
క్యాబా హలో
హలో.
అమ్మాడా, నువ్వు వచ్చినాక నన్ను మాట్లాడచ్చు.
సరే.
పై బస్సులో మాట్లాడితే కదా, కల్లుపల్లి పై బస్.
బైపాస్.
మీరు వస్తే మందు తీసుకొని
సరే తీసుకొని
సరేనా? తీసుకొని వస్తావా?
తీసుకొని వస్తాను. నువ్వు తాగుతావా? నువ్వు తాగుతావా ముందు?
నేనా కాదనా, తీసుకొస్తావు కదా మందు మందు. సరే, good morning good morning good morning bye.
మందు మందు తీసుకొని వస్తాను, వచ్చేటప్పుడు వస్తాను. Okay, good night, bye.
మీ చెల్లెలకి రా చెప్ప గుడ్ మార్నింగ్ అని.
ఉండి ఇస్తాను.
ఉన్నా?
హలో
హలో
చెప్పండి సోమశేఖర్ నాయుడు.
సోమశేఖర్ నాయుడే.
ఏం చెప్పండి?
ఉంటానా?
సరే,
బాయ్.
బాయ్.